మాజీ ఎమ్మెల్యే తాడిశెట్టి వెంకట్రావు జన్మదిన వేడుకలు గుంటూరులో ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు మాజీ డిప్యూటీ మేయర్ తాడిశెట్టి మురళీమోహన్ నివాసంలో కేక్ కట్ చేసి కార్యకర్తలకు పంచారు. అదేవిధంగా రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంక్ లో అభిమానులు రక్తదానం చేశారు. వృద్ధాశ్రమంలో పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ అడపా కాశీ విశ్వనాథం, మాదా రాధా శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యేగా తాడిశెట్టి వెంకట్రావు సమర్థవంతంగా పనిచేసి ప్రజలకు ఎంతో మేలు చేశారని చెప్పారు. భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించి ప్రజాసేవలో కొనసాగాలని ఆకాంక్షించారు.
Happy birthday, many many returns of the day.
నన్ను ఒకసారి లుక్ ఇటన్నా, నన్ను లుక్ లుక్ ఇటన్నా, కేక్ కట్ చేస్తా. లుక్ అన్న. ఓకే అన్న, ఓకే
వెనక్కి అందరూ కవర్ అయ్యారు.
తీసాను.
అదా ఇంద్రానా ఆ రాజు
ఓకే
వర్ధిల్లాలి తాడిశెట్టి సోదరుల నాయకత్వం, వర్ధిల్లాలి తాడిశెట్టి సోదరుల నాయకత్వం, వర్ధిల్లాలి తాడిశెట్టి సోదరుల నాయకత్వం.
ఈరోజు మా సోదరులు మాజీ శాసనసభ్యులు తాడిశెట్టి వెంకట్రావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని అభిమానులు, శ్రేయోభిలాషులు, బంధువులు, స్నేహితులు అందరి సమక్షంలో బర్త్డేని ఘనంగా జరుపుకోవడం జరిగింది. దీనిలో భాగంగా ఈరోజు గుంటూరు పట్టణంలో ఉన్నటువంటి అనాథ శరణాలయాలు, అంధుల స్కూలు, వృద్ధుల ఆశ్రమాలకి అన్నిట్లో కూడా భోజన వసతి కల్పించడం జరిగింది. అంతేకాకుండా యువకులు చాలామంది తాడిశెట్టి అభిమానులు ఈరోజు ముఖ్యమైన రక్తదాన కార్యక్రమం కూడా రెడ్ క్రాస్ సొసైటీలో చేపట్టడం జరిగింది. అంతేకాకుండా వికలాంగుల మరి పాఠశాల ఉన్నట్టు భారతపేటలో వారికి ఒక మూడు లక్షల రూపాయలు మరి ఈరోజు విరాళంగా వెంకట్రావు గారి జన్మదిన సందర్భంగా మరి పొత్తూరు గ్రామస్తుల సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఏదేమన్నా మా అన్నగారు ఈ గుంటూరు పట్టణంలో ఒక చెరగని ముద్ర వేశారు. ఎంతో మంది అభిమానుల్ని, శ్రేయోభిలాషుల్ని మరి ఏర్పరచుకున్నట్టు ఘనత చెందిన నాయకుడు ఆయన. ఆయన అడుగుజాడల్లో మేమంతా నడుస్తూ వారి
ఈరోజు గుంటూరు నగరంలో పండగ వాతావరణం. కారణం ఏంటంటే గుంటూరు మాజీ ఎమ్మెల్యే తాడిశెట్టి వెంకట్రావు గారి జన్మదినం. ఇవాళ జన్మదినాన్ని పురస్కరించుకొని తాడిశెట్టి మురళి గారి నాయకత్వంలో కేక్ కటింగ్ కార్యక్రమం, తర్వాత రక్తదానంలో యాభై మంది తాడిశెట్టి అభిమానులతో రక్తదానం, తర్వాత అనాథ శరణాలయాల్లో గుంటూరులో ఉన్న ఏడు ఎనిమిది అనాథ శరణాలయాల్లో వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమం, కేక్ కటింగ్ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఇవాళ ఇన్ని సంవత్సరాలు ఆయన పదవిలో లేకపోయినా ఇంత గొప్పగా జరగడానికి కారణం ఏంటంటే ఆయన పదవీ కాలం చేసినప్పుడు ఆయన పదవిని ప్రజాపరం చేసిన వ్యక్తి తాడిశెట్టి వెంకట్రావు గారు. ఉదాహరణకి ఎంఆర్ఓ ఆఫీసులో రేషన్ కార్డుల విషయంలో కానీ ఇతర సబ్సిడీ కార్యక్రమాల్లో ఎంఆర్ఓ రూల్ ఏంటంటే రూల్స్ పెడితే పేదవాడికి రూల్ ఏంటని చెప్పి ఒక గొప్ప వినూత్న కార్యక్రమాన్ని రాజశేఖర రెడ్డి దృష్టికి తీసుకెళ్లి రూల్స్ అతిక్రమించి కూడా పేదలందరికీ సంక్షేమ కార్యక్రమాన్ని అందేటట్టు చేసిన గొప్ప వ్యక్తి వెంకట్రావు గారు. అందుకనే ఇన్ని